మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. హాయ్, ఈరోజు అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫిష్ ఫ్రై ఫ్రెష్గా తీసుకొచ్చి ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసాను. కడిగేసిన తర్వాత దాంట్లో కొంచెం కారము, పసుపు, సాల్ట్ అండ్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా ఇవన్నీ మిక్స్ మసాలా అన్నీ కలిపేసి మిక్స్ చేసి పెట్టేశాను. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసి ఇక ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. అంటే ఆయిల్ ఎక్కువ కూడా పోయనవసరం లేదు, కొంచెం ఆయిల్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఒక ఫైవ్ సిక్స్ స్పూన్ ఆయిల్ పోసేసాను. ఆయిల్ పోసిన తర్వాత ఈ ఫ్రైని అయితే ఇక దాంట్లో పెడతాను ఇప్పుడు. ఇంకా షోను వచ్చి గెలుకుతూనే ఉంటాడు, వచ్చి ఇక ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. అస్సలు పనే చేయనియడు మా షోను. కొంచెం సేపు అయిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఇక తిప్పేయాలి. చూడండి ఎట్లయితుంది. అంటే ఎక్కువ మసాలా పెట్టినా కానీ ఆ మసాలా అంతా ఆయిల్లోనే ఉండిపోతుంది, అసలు అంతా వేస్ట్ అవుతుంది. అందుకనే ఇక తక్కువ పెడుతున్నా ఆ మసాలా అనేది. బాగా వేయించాలి, మంచిగా ఫ్రై అయిన తర్వాత తినాలి, చాలా బాగుంటుంది టేస్ట్. దూరం చూసుకోపోనన్నా, నీ దూర ప్రయాణం చూసుకోపో, దూర ప్రయాణం వస్తుంది చిన్నపిల్లలది, అదే చూసుకుంటుంటాడు. ఇప్పుడు బ్రేక్ వచ్చింది, బ్రేక్ రాగానే ఇక మమ్మీ దగ్గర పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైంది? మమ్మీ ఫ్రై చేస్తుంది షోని కోసం. నీకు స్పెట్స్ కావాలా? ఏదో మమ్మీ స్పెట్స్ పెట్టుకుందని షోనుకు కూడా స్పెట్స్ కావాలంట కదా. తిక్కో. మమ్మీ స్పెట్స్ పెట్టుకుంటే షోనుకు కూడా స్పెట్స్ కావాలంట, స్పెట్స్ పెట్టుకున్నాడు షోని. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి ఇట్లా తిప్పుతూ ఉండాలి, లేకుంటే కింద అంతా మాడిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, తక్కువనే వేసాను. మరీ ఎక్కువ వేసిన ఆయిల్ అంతా వేస్ట్, ఆయిల్ మళ్ళీ దేనికి యూజ్ చేయలేము మనము, అందుకని ఎక్కువ ఆయిల్ వేయను నేను. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పుతున్నాను, లేకుంటే కింద మాడిపోతుంది. డీప్ ఫ్రై అయింది, ఇంకా ఇంకో పది నిమిషాలు అయితే అయిపోతుంది డీప్ ఫ్రై. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకుండా ఇట్లా తక్కువలోనే యూజ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఈ పీస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది డీప్ ఫ్రై. చూడండి ఫిష్ ఫ్రై అయిపోయింది. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది టేస్ట్. మా వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much.